Akashavani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సాయి సిష్లా. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. Vijayawada నగరంలోని ముంపు ప్రాంతాలు ఈరోజు సాయంత్రంలోపు సాధారణ స్థితికి వస్తాయని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ఎన్టీఆర్ జిల్లాలో వర్షాలు, వరదల వల్ల జరిగిన నష్టాన్ని అంచనా వేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించింది. ప్రభుత్వం అందించే సాయాన్ని వరద ప్రభావిత గ్రామ పంచాయతీలు సద్వినియోగం చేసుకోవాలని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో వైద్య శిబిరాలను ఏర్పాటు చేసి వైద్య సేవలు అందిస్తున్నామని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. తెలుగు సాహిత్యానికి విశేష సేవలందించిన కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ జయంతి ఈరోజు. వార్తల వివరాలు. Vijayawada నగరంలోని ముంపు ప్రాంతాలు ఈరోజు సాయంత్రంలోపు సాధారణ స్థితికి వస్తాయని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. Vijayawada లోని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో వరద సహాయక చర్యలపై ముఖ్యమంత్రి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ Vijayawada లో వరద సహాయక చర్యలు తుది దశకు వచ్చాయని, ఈరోజు సాయంత్రంలోపు నగరంలో సాధారణ స్థితి నెలకొనాలని అధికారులను ఆదేశించారు. అలాగే ఉత్తరాంధ్రలో కురుస్తున్న భారీ వర్షాల దృష్ట్యా ఆ ప్రాంత మంత్రులకు ముఖ్యమంత్రి బాధ్యతలు అప్పగించారు. క్షేత్రస్థాయిలో మంత్రులు పర్యటించి పరిస్థితులను సమీక్షిస్తూ నివేదికలను అందించాలని ఆదేశించారు. భారీ వర్షాలు, వరదలకు ఎన్టీఆర్ జిల్లాలోని వివిధ ప్రాంతాల్లో జరిగిన నష్టం అంచనాకు విధి విధానాల రూపకల్పన, ముంపు ప్రాంతాల్లో పరిస్థితిని పర్యవేక్షించేందుకు రాష్ట్ర ప్రభుత్వం మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించింది. ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్, పురపాలక శాఖ మంత్రి పి నారాయణ, హోంమంత్రి అనిత, రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్లతో ఈ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసింది. రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్పి సిసోదియా ఈ కమిటీకి కన్వీనర్గా వ్యవహరిస్తారని ప్రభుత్వం తెలిపింది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఉత్తర్వులు జారీ చేశారు. ప్రభుత్వం అందించే సాయాన్ని వరద ప్రభావిత గ్రామ పంచాయతీలు సద్వినియోగం చేసుకోవాలని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. గుంటూరు జిల్లా తెనాలిలో వరద ప్రభావిత గ్రామ పంచాయతీలకు బాపట్ల పార్లమెంటు సభ్యులు టి కృష్ణప్రసాద్తో కలిసి మంత్రి నిన్న చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గుంటూరు జిల్లాలోని ఐదు మండలాల పరిధిలో ఇరవై ఐదు గ్రామ పంచాయతీలకు వరద సాయం కింద లక్ష రూపాయల చొప్పున చెక్కులను అందజేశామని తెలిపారు. ప్రభుత్వం అందించే నగదు గ్రామాల్లో సౌకర్యాలను తిరిగి పునరుద్ధరించుకోవడానికి వినియోగించుకోవాలని మంత్రి సూచించారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో వైద్య శిబిరాలను ఏర్పాటు చేసి వైద్య సేవలు అందిస్తున్నట్లు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. Vijayawada కలెక్టర్ కార్యాలయంలో నిన్న మంత్రి మాట్లాడుతూ Vijayawada నగరపాలక సంస్థ పరిధిలోని ముప్పై రెండు డివిజన్లలో నూట ముప్పై ఒకటికి పైగా వైద్య శిబిరాలను ఏర్పాటు చేశామని తెలిపారు. దోమల వల్ల వచ్చే మలేరియా, డెంగీ తదితర కాలానుగుణ వ్యాధులు ప్రబలే అవకాశమున్నందున ముందస్తు నివారణ చర్యలు చేపట్టామని తెలిపారు. వరద నీరు లేని ప్రాంతాలలోనూ ఏడు రోజుల పాటు సర్వే నిర్వహించనున్నట్లు వెల్లడించారు. సర్వే కోసం వార్డు సచివాలయ పరిధిలో ముగ్గురు ఆరోగ్య సహాయకులు, సూపర్వైజర్లు, పారిశుధ్య సిబ్బందిని నియమించినట్లు మంత్రి పేర్కొన్నారు.
భారీ వర్షాలు, వరదల వలన నష్టపోయిన ప్రతి ఒక్కరికి రాష్ట్ర ప్రభుత్వం సహాయం అందిస్తుందని రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. Vijayawada కృష్ణలంకలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో మంత్రి పర్యటించి ప్రభుత్వం నుంచి అందిస్తున్న సహాయక చర్యల గురించి బాధితులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ వరద నష్టం అంచనాలను రూపొందించేందుకు క్షేత్రస్థాయిలో ప్రత్యేక బృందాలు పనిచేస్తున్నాయన్నారు. ఈ నివేదిక ప్రకారం ప్రతి ఒక్కరికి నష్టపరిహారం అందేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని తెలిపారు. గృహాలకు, వ్యాపార వాణిజ్య కార్యకలాపాలకు జరిగిన నష్టాలను ప్రత్యేక యాప్లో నమోదు చేసి సహాయం అందిస్తామని మంత్రి పేర్కొన్నారు. ఎగువన కురుస్తున్న వర్షాలతో కాకినాడ జిల్లా ఏలేరు కాల్వకు వరద ప్రవాహం కొనసాగుతోంది. ఏలేరు జలాశయం నుండి ఇరవై ఏడు వేల క్యూసెక్కుల నీటిని అధికారులు దిగువకు విడుదల చేస్తున్నారు. దీంతో జిల్లాలోని పది మండలాల పరిధిలోని ఎనభై ఆరు గ్రామాలు, కాలనీల్లోకి వరద నీరు చేరింది. ఏలేశ్వరం, కిర్లంపూడి మండలాల్లో వేలాది ఎకరాల్లో పంట నీట మునిగాయి. కిర్లంపూడి మండలం రాజుపాలెం, ఎస్ తిమ్మాపురం, గోపాలపట్నం, సుందరరాయనపాలెం గ్రామాలు ఏలేరు వరద ముంపుకు గురయ్యాయి. గ్రామాల్లోని లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలను అధికారులు పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. గోపాలపట్నం, గొల్లప్రోలు, పిఠాపురం మండలాల్లోనూ వరద ప్రభావం ఎక్కువగా ఉందని అధికారులు తెలిపారు. ఏలేరు వరద ప్రభావిత గ్రామాల్లో విద్యాసంస్థలకు అధికారులు ఈరోజు సెలవు ప్రకటించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో నష్టాన్ని అంచనా వేసేందుకు కేంద్ర బృందం రేపు కృష్ణా జిల్లాలో పర్యటించనున్నదని జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ తెలిపారు. కేంద్ర బృందం పర్యటన ఏర్పాట్లపై సంబంధిత అధికారులతో మచిలీపట్నం కలెక్టర్ కార్యాలయంలో నిన్న సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలోని ముంపు ప్రాంతాల్లో కేంద్ర బృందం పర్యటించి దెబ్బతిన్న వివిధ రకాల పంటలు, రహదారులు, వంతెనలు పరిశీలించి వరద నష్టాన్ని అంచనా వేస్తుందని తెలిపారు. జిల్లాలో జరిగిన నష్టాన్ని పవర్ పాయింట్ ప్రెజెంటేషన్, ఛాయాచిత్ర ప్రదర్శన ద్వారా వివరించేందుకు పూర్తిస్థాయి నివేదికను సిద్ధం చేయాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. శ్రీకాకుళం జిల్లాలో వర్షాల కారణంగా ఎటువంటి పంట నష్టం సంభవించలేదని శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ తెలిపారు. శ్రీకాకుళంలో ఈరోజు ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ ఒడిశాలో కురుస్తున్న వర్షాలకు జిల్లాలోని ప్రధాన నదులు వంశధార, నాగావళి, మహేంద్రతనయ, బహుదా నదుల్లో నీటి ప్రవాహం పెరుగుతోందని అన్నారు. మడ్డువలస, నారాయణపురం జలాశయాల్లో నీటి ప్రవాహం నిలకడగా ఉందని చెప్పారు. తీర ప్రాంత వాసులు ఆందోళన చెందవద్దని, రెండు రోజుల్లో మళ్లీ వేటకు వెళ్లడానికి అనుమతి ఇస్తామని కలెక్టర్ పేర్కొన్నారు. Vijayawada ఇంద్రకీలాద్రి శ్రీ దుర్గా మల్లేశ్వరస్వామి దేవస్థానంలో అక్టోబర్ మూడు నుండి పన్నెండవ తేదీ వరకు జరిగే దసరా ఉత్సవాలను నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని ఆలయ కార్యనిర్వహణాధికారి కెఎస్ రామారావు తెలిపారు. ఇంద్రకీలాద్రి ఆలయానికి చెందిన అధికారులు, అర్చకులతో దసరా ఏర్పాట్లపై నిన్న సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రామారావు మాట్లాడుతూ ఉత్సవాల సందర్భంగా అమ్మవారి దర్శనానికి విచ్చేసే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. నాణ్యతా ప్రమాణాలను పాటిస్తూ ఉత్సవాల పనులను వేగవంతం చేయాలని సూచించారు.
తెలుగు సాహిత్యానికి విశేష సేవలందించిన కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ జయంతి ఈరోజు. ఆయన సెప్టెంబర్ పది పద్దెనిమిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో కృష్ణా జిల్లా ఉంగుటూరు ప్రాంతంలోని నందమూరిలో జన్మించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ రాష్ట్ర ఆస్థాన కవిగా సేవలందించారు. ఎస్ఆర్ఆర్సీవీఆర్ కళాశాలలో తెలుగు ప్రధాన అధ్యాపకునిగా పనిచేశారు. శ్రీమద్ రామాయణ కల్పవృక్షము రచనకుగాను తెలుగు సాహిత్యంలో తొలి జ్ఞానపీఠ పురస్కారాన్ని అందుకున్నారు. తన రచనలతో తెలుగు సాహితీ లోకాన్ని సుసంపన్నం చేసిన విశ్వనాథ సత్యనారాయణ పంతొమ్మిది వందల డెబ్బై ఆరు అక్టోబర్ పద్దెనిమిదిన తుదిశ్వాస విడిచారు. చిత్తూరు జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలల్లో డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజన పథకాన్ని సమర్థవంతంగా అమలు చేయాలని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ అధికారులను ఆదేశించారు. ఈరోజు చిత్తూరు కలెక్టర్ కార్యాలయంలో విద్యాశాఖ అధికారులతో కలెక్టర్ సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భోజన పథకం అమలులో మెనూ మార్పులపై క్షేత్రస్థాయిలో వివరాలు సేకరించాలన్నారు. ఇందులో భాగంగా తల్లిదండ్రులు, విద్యార్థులు, కమిటీ సభ్యుల నుండి మెనూ మార్పు పట్ల సలహాలు, సూచనలు రెండు రోజుల్లోపు సేకరించాలని అధికారులకు సూచించారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో ఈ నెల పద్నాలుగో తేదీ నుండి అక్టోబర్ రెండవ తేదీ వరకు స్వభావ స్వచ్ఛత, సంస్కార్ స్వచ్ఛత పేరుతో ప్రత్యేక పరిశుభ్రత కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ ఒక ప్రకటనలో తెలిపారు. స్వచ్ఛ భారత్ మిషన్ను ప్రారంభించి పదేళ్లు పూర్తయిన సందర్భంగా దేశవ్యాప్తంగా స్వచ్ఛతా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని చెప్పారు. అక్టోబర్ రెండును స్వచ్ఛ భారత్ దివస్గా నిర్వహిస్తున్నామని, జిల్లాలో స్వచ్ఛతా కార్యక్రమాల కోసం పదిహేను మంది అధికారులతో ప్రత్యేక కమిటీని నియమించామని కలెక్టర్ తెలిపారు. తిరుపతి జిల్లా తిరుచానూరు పద్మావతి అమ్మవారి వార్షిక పవిత్రోత్సవాలను పురస్కరించుకుని ఆలయంలో కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం ఆలయ శుద్ధి కార్యక్రమాన్ని ఈరోజు శాస్త్రోక్తంగా నిర్వహించారు. కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం కారణంగా ఈరోజు ఆలయంలో కళ్యాణోత్సవం, ఉంజల్ సేవను అధికారులు రద్దు చేశారు. పవిత్రోత్సవాలకు ముందు ఆలయ శుద్ధి కార్యక్రమాన్ని ఆనవాయితీగా నిర్వహిస్తూ వస్తున్నామని ఆలయ వేద పండితులు తెలిపారు. రాజమహేంద్రవరం నగరంలో చిరుత సంచారంపై సామాజిక మాధ్యమాలలో ప్రచారమవుతున్న అసత్య కథనాలను ప్రజలు నమ్మవద్దని స్థానిక శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు కోరారు. నిన్న రాజమహేంద్రవరంలోని స్థానిక జిల్లా అటవీశాఖ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ గత మూడు రోజులుగా సంచరిస్తున్న చిరుతపై ప్రజలలో భయాందోళనలు వ్యక్తమవుతున్నాయన్నారు. అటవీశాఖ అధికారులు యాభై మంది సిబ్బందితో తొమ్మిది బృందాలను ఏర్పాటు చేసి నిరంతరం కాపలా కాస్తున్నారని చెప్పారు. చిరుతను పట్టుకుని అటవీ ప్రాంతాల్లో వదిలే విధంగా చర్యలు తీసుకుంటున్నారని తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. Vijayawada నగరంలోని ముంపు ప్రాంతాలు ఈరోజు సాయంత్రంలోపు సాధారణ స్థితికి వస్తాయని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ఎన్టీఆర్ జిల్లాలో వర్షాలు, వరదల వల్ల జరిగిన నష్టాన్ని అంచనా వేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించింది. ప్రభుత్వం అందించే సాయాన్ని వరద ప్రభావిత గ్రామ పంచాయతీలు సద్వినియోగం చేసుకోవాలని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో వైద్య శిబిరాలను ఏర్పాటు చేసి వైద్య సేవలు అందిస్తున్నామని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. తెలుగు సాహిత్యానికి విశేష సేవలు అందించిన కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ జయంతి ఈరోజు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.